Telangana రాష్ట్రంలో రోజు రోజుకు ఉష్ణోగ్రతలు అయితే పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఉత్తిరీతిలో భాగంగా బయట తిరగకైతే తప్పని పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి పరిస్థితుల్లో వడదెబ్బ, డిహైడ్రేట్ లాంటి సమస్యలు తలెత్తినప్పుడు వాటిని ఎలా ఎదుర్కోవాలి, వాటి నివారణ చర్యలు ఎలాంటి చర్యలు తీసుకోవాలో నకిరేకల్ ఏరియా ఆసుపత్రి జనరల్ డాక్టర్ సుష్మిత మన ముందున్నారు. ఆమెను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
నేను doctor Sushruta, M B B S M D general medicine. ఈరోజు మనం మాట్లాడుకునేది వడదెబ్బ తగిలితే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు ఎండాకాలం ఆల్రెడీ స్టార్ట్ అయింది. పొద్దున్న తొమ్మిది దాటితే బయటికి వెళ్ళాలంటే భయపడే పరిస్థితులు మొదలయ్యాయి. సో ఈ టైంలో వడదెబ్బ తగిలితే ఫస్ట్ మీకు ఎవరైనా కనిపించారు, మీ కళ్ళ ముందు ఎవరైనా అడ్డం పడ్డారంటే వాళ్ళని సురక్షిత ప్రాంతానికి, అంటే వాళ్ళు రోడ్డు పైన నడుస్తుంటే రోడ్డు పక్కకు తీసుకెళ్ళి పడుకోబెట్టండి. ఫస్ట్ పడుకోబెట్టి కొంచెం వాళ్ళకి గాలాడనివ్వండి. అందరూ గుమ్ముగూడితే వాళ్ళకి గాలాడక అదొక సఫికేషన్ లాగా అవుతుంది. సో ఫస్ట్ వాళ్ళని సైడ్కి తీసుకెళ్ళాలి. వాళ్ళ కాళ్ళు కొంచెం ఎత్తి పట్టుకోవాలి. దానివల్ల వాళ్ళ కాళ్ళ నుండి తలకి రక్తస్రావం వెళ్ళి కొంచెం తొందరగా కోలుకునే అవకాశం ఉంటుంది. ఆల్ అన్కాన్షియస్ ఉన్న వాళ్ళకి మనం బలవంతంగా ఆ టైంలో సోడా కానీ చల్లటి మజ్జిగ అట్లాంటివి తాపిస్తే వాళ్ళు అవి సరిగ్గా మింగలేక ఊపిరితిత్తులోకి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. సో ఒక రెండు నిమిషాలు టైం ఇస్తే వాళ్ళు కాస్త స్పృహలోకి వచ్చాక, అంటే మీరు ఆ కాళ్ళు ఎత్తి పట్టుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఒక థర్టీ సెకండ్స్లో స్పృహలోకి వస్తారు. ఆ టైంలో కూర్చోబెట్టి నీళ్లు కానీ మజ్జిగ కానీ ఇవ్వాలి. అది కూడా ఐస్ కూల్ అలాంటివి ఇవ్వకూడదు, నార్మల్ టెంపరేచర్లోనే ఇవ్వాలి. తర్వాత వాళ్ళని దగ్గరున్న హాస్పిటల్ తీసుకెళ్తే తర్వాత వాళ్ళకి గ్లూకోజ్ కొంచెం డిహైడ్రేట్ అయిపోయి ఉంటారు కాబట్టి గ్లూకోజ్లు, ఎలక్ట్రోలైట్స్ అంటే మన సోడియం, పొటాషియం కూడా బాగా తగ్గిపోతుంది ఈ చెమటలో మనకి. సో దానికి తగ్గట్టు మనం ఫ్లూయిడ్స్ పెట్టుకుంటే ఆటోమేటిక్గా సెట్ అయిపోతారు. ఇలాంటివి రాకుండా మనమేం జాగ్రత్తలు తీసుకోవాలి, వడదెబ్బ తగలకుండా మనమేం చెయ్యాలి అంటే వీలైనంత వరకు ఎండ మొదలయ్యే లోపే మీ పనులకి మీరు వెళ్ళిపోండి. ఎండ తగ్గాకే బయటికి వెళ్ళడానికి ట్రై చేయండి. లేదు మీరు పని చేసేదే ఎండలో, మీరు కూలి పని చేసుకోవాలి అంటే మాత్రం ఖచ్చితంగా వీలైనంత వరకు నీడ పట్టున, అంటే చెట్టు నీడనో లేకుంటే స్లాబ్ నీడనో పని చేసుకుంటే బెటర్. నీళ్లు ఎంత తాగితే అంత మంచిది. ఇన్ని నీళ్లు తాగితే సరిపోద్ది, నాలుగా ఐదా అని ఉండదు. మీకు ఎంత వీలైతే అంత నీళ్లు తాగాలి. మీకు ఎంత చెమట పోతుందో దానికి డబుల్ వాటర్ తాగితేనే మీ హైడ్రేషన్ లెవెల్స్ అన్ని మెయింటైన్ అవుతాయి. ఎవరో అంటారు సిగ్గుపడడం, ఎవరో ఏదో అనుకుంటారని చెప్పి మీ హెల్త్ని మీరు స్పాయిల్ చేసుకోవద్దు. ఖచ్చితంగా గొడుగు పెట్టుకొనే వెళ్ళాలి నడిచే వాళ్ళైతే. ఆ రోడ్ల పైన గొడుగు పెట్టుకుంటే వాళ్ళు ఏమని అనుకుంటారు, వీళ్ళు ఏమని అనుకుంటారు అని కాకుండా గొడుగు పెట్టుకుంటేనే ఆ ఎండ వేడి అనేది మీకు ఎక్కువ తగలకుండా ఉంటుంది, మీకు అంత ఇబ్బంది అవ్వకుండా ఉంటుంది.
ఖచ్చితంగా వెళ్ళే ముందు ఒక గ్లాస్ నిమ్మకాయ నీళ్ళు కానీ మజ్జిగ కానీ తీసుకొని బయటికి వెళ్ళండి. మళ్ళీ ఇంటికి రాగానే కూడా అదే పని చేయండి. సో మీకు ఏమన్నా లాస్ అయినా చెమటల వల్ల, ఎండ వల్ల ఏమైనా డిహైడ్రేషన్ అయినా కూడా అవి తీసుకుంటే మనకి బ్యాలెన్స్ అయిపోతుంది. ఈ బయట దొరికే ఓఆర్ఎస్లు ఇలాంటివి ఓన్లీ డాక్టర్ సజెస్ట్ చేస్తేనే తీసుకోండి. అన్ని ఓఆర్ఎస్లు వడదెబ్బకి పనిచేసేవి ఏమీ ఉండవు. కొన్ని జస్ట్ న్యూట్రిషన్ సప్లిమెంట్స్ తప్ప మనకి ఎలక్ట్రోలైట్స్ బ్యాలెన్స్ అయితే రాదు. So doctor prescription prescribed O R S అయితేనే బెటర్ మనకి. ఇంకా అద్దాలు, మనం నడుస్తున్నా ఎటు చూస్తున్నా మన మొహం మీద ఎండ తగిలినప్పుడు మనం దేన్ని కాన్సన్ట్రేట్ కూడా చేయలేము. ఎటు నడుస్తున్నామో ఎటు డ్రైవ్ చేస్తున్నామో అర్థం కాదు. సో హెల్మెట్ కానీ గాగుల్స్ కానీ పెట్టుకుంటే మనకు ఆ సూర్యం ఎండ నుండి కొంచెం త్వరగా హెల్ప్ అవుతుంది మనకి. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బెటర్. ఖచ్చితంగా నడిచే వాళ్ళైతే గొడుగు పెట్టుకోండి, డ్రైవింగ్ చేసే వాళ్ళైతే హెల్మెట్, కార్లో వెళ్ళైతే గాగుల్స్ పెట్టుకుంటేనే మంచి మంచి.
మేడం చెప్తున్న ప్రకారం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మే నెల రాకముందుకే ఉష్ణోగ్రతలు అనేది విపరీతంగా పెరుగుతున్నాయి. కాబట్టి అవసరం ఉంటేనే తప్ప బయటికి వెళ్ళకూడదు. ఒకవేళ వెళ్ళినా కానీ ఎండ తీవ్రత పెరగ ముందుకు, ఎండ తీవ్రత తగ్గిన తర్వాతనే వెళ్ళి పని ముగించుకోవాలని చెప్తుంది. అదేవిధంగా ఒకవేళ ఎండలో వెళ్ళాల్సి వచ్చిన పరిస్థితి ఉన్నా కానీ మజ్జిగ, అదేవిధంగా నిమ్మరసం లాంటివి స్వీకరించి వెళ్ళడం వలన కొన్ కొంతవరకు ఎండ నుంచి ఉపశమనం కలుగుతుందని చెప్తున్నారు. ఒకవేళ అత్యవసర పరిస్థితి వెళ్ళినా కానీ ఈ సన్ గ్లాసెస్, హెల్మెట్, గొడుగు లాంటివి యూజ్ చేయడం వలన ఎండ దెబ్బ నుంచి కొంచెం వరకు తప్పించుకునే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. కెమెరా పర్సన్ రమేష్తో శంకర్, న్యూస్ ఎయిటీన్ నల్గొండ జిల్లా ప్రతినిధి.